మాది సన్నకారు చిన్న చిన్న రైతులము, ఇరవై గుంటలు ముప్పై గుంటలు ఉండి వ్యవసాయం చేసుకునే రైతులము. ఇంతకుముందు పాత అలైన్మెంటు పాత అలైన్మెంట్ ప్రకటించారు. పాత అలైన్మెంటు వెంచర్లకు మరి ప్రభుత్వ భూమికి ఎక్కువ, రైతుల భూమి తక్కువ పోతుండే, వెంచర్ ప్రభుత్వ భూములు ఎక్కువ పోతుండే. కేవలం రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ చేసేటోళ్లకు వెంచర్లకు ఉపయోగపడుతున్నాయన్న ఆలోచన మీద వాళ్ళని తీసేసి రైతుల పొట్టగొట్టాలని మా మీద నెత్తినేసిండు త్రిబుల్ ఆర్. దీన్ని విరమించుకోవాలి. లేని పక్షంలో రైతులం చిన్న చనిపోయే ప్రమాదం ఉంది, ఆత్మహత్యలు చేసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని విరమించుకొని ఇంతకుముందు ఏదైతే చేసిరో, ఏ అలా పాత అలైన్మెంట్ ఉందో ఆ అలైన్మెంట్ మనం ప్రకటించాలి. కేవలం రియల్ రియల్ రియల్టర్లకు, రాజకీయ నాయకులకు, పెద్ద పెద్ద ప్రజా ప్రతినిధుల గురించి మారవడం, రైతుల పొట్టగొట్టడం మంచిది కాదని హెచ్చరిస్తున్నాం.
మాది చించల్పేట గ్రామము, నవాబుపేట మండలము. త్రిబుల్ ఆర్ రోడ్డు మొదటి నుంచి అలైన్మెంట్ అక్కడ ఉంది కదా, అక్కడి నుంచి పోవాలని మేము ఇప్పుడు ధర్నా చేయడం జరిగింది. మా భూములు పోతే ఏం లేదు, మాకు ఏ చేసుకో చేసుకోనికే ఇది లేదు. మా భూములు పోయిన తర్వాత ఏం చేస్తాం? ఇక దొంగతనాలు లేకుంటే చిప్ప పట్టుకొని తిరుగుడే ఉన్నది, వేరేది కాదు. దాని తర్వాత మొత్తం పోయిన తర్వాత ఏం చేయాలి మేము? భూమి పోయిన తర్వాత ఇంకేం చేయాలి? అందుకే మాకు ఈ త్రిబుల్ ఆర్ వద్దని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. దాని నుంచి మొదటి అలాట్మెంట్ ప్రకారమే పోవాలి మాకు. అదే దాన్ని పక్కా చేసి మా నుంచి రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం. వద్దురా నాయనా, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.